Palli chutney దోశలోకి, ఇడ్లీలోకి ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ముక్కుడు వేడయ్యాక కప్పు పల్లీలు పోసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీని నలిపితే పొట్టు ఊడాలి. ఇలా అయితే పల్లీలు మంచిగా వేగినట్టు. తర్వాత అదే ముక్కులో ఆయిల్ కొంచెం పోసుకొని ఒక కట్ట కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న కొత్తిమీర, కారం, జీలకర్ర, ఉప్పు తగినంత, వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోటే వేసుకున్నాను. తర్వాత చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకొని పొడిగా పట్టుకోవాలి ఫస్ట్ పల్లీలని ఇలా. తర్వాత సరిపడా వాటర్ పోసుకొని Chutney పట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత పోపు పెట్టుకోవాలి దీన్ని. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడాక కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును పట్టి పెట్టుకున్న చట్నీలోకి వేసుకోవాలి. వేసుకొని పోపు అంతా కలిసే విధంగా కలుపుకొని ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ Chutney. అంతే, ఎంతో సింపుల్గా Palli chutney ఇలా తయారు చేసుకోండి.